ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఋషి యజ్ఞాన్ని దృష్టిలో ఉంచుకొని అనేకమైనటువంటి విషయాలు మీకు తెలియచేస్తున్న వేదాంతపరమైనటువంటివి, పరమ సత్యమైనటువంటివి, దేన్ని విన్న చేత మన జీవితము తరిస్తుందో, ఏది మానవ జన్మకు ముఖ్యోద్దేశ్యమైనటువంటి ఆ జ్ఞాన పుష్పాలను మీకు అందిస్తుంటే అవి మీకు రుచించటం లేదు. నాకు అర్థమైంది. వాటిని తక్కువ మంది చూస్తున్నారు. దానికి కారణము పూర్వజన్మ సంస్కారం కావచ్చు, లేదా మనం పూర్వం చేసి వచ్చినటువంటి కర్మ ఫలితాలను మనం ఇప్పుడు అనుభవిస్తూ తట్టుకోలేక ఇంకేదైనా మనం అనుష్ఠానం చేసి సుఖాన్ని అర్థించాలి, మానవ జన్మకు సుఖమే ప్రధానము కనుక ఆ సుఖాన్వేషణలో ఆధ్యాత్మికంలో ఏదైనా సుఖాన్ని అందించేటటువంటి అంశాలు ఉన్నాయా, అనుష్ఠానాలు ఉన్నాయా, రెమెడీస్ ఉన్నాయా, ఇవే మనం యూట్యూబ్ మాధ్యంగా చూస్తుంటాం. దాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది అశాస్త్రం అంటే శాస్త్ర ప్రమాణాలు లేనటువంటివి ఏదేదో కొన్ని కల్పితాలు చెప్పిస్తున్నాడు, కొన్ని వాస్తవాలు అయి ఉండొచ్చు. కానీ మీ అన్వేషణ అంతా ఏమిటి? ఏ రెమెడీ చేస్తాం, ఏది చేస్తాం, ఏది చేస్తే మా జీవితం బాగుపడుతుంది అనే అన్వేషణలోనే మీరు ఉంటున్నారు. దానికి సంబంధించినటువంటి వీడియోస్ మాత్రమే మీరు చూస్తారని నాకు అర్థమైంది. బ్రహ్మసూత్ర భాష్యము, భగవద్గీత భాష్యము, ఉపనిషత్ భాష్యము, ధర్మ సంబంధమైనటువంటివి వేదభాష్యము రుచించటం లేదు. అతి స్వల్పం మందికి మాత్రమే రుచిస్తారు. అయినా చెప్పటం మా ధర్మం. ఎందుకని? ఒక్కడు గ్రహించిన వాడి జీవితం ధన్యం. ఏ ఒక్కడి చేత గ్రహింప చేసినామా ఈ జన్మకు ఒక సార్థకత లభిస్తుంది అన్న ఉద్దేశంతోనే విన్నా వినకపోయినా చెప్పటం నా ధర్మంగా నేను భావిస్తూ చెప్తున్నాను. ఈరోజు మీకు శాస్త్ర సంబంధమైనటువంటిది అనేకమైనటువంటి పురాణాలు ఉన్నాయి మనకు. అనేకమైనటువంటి పురాణాలు లభించేటటువంటి స్థితి నేటి కాలంలో లేదు. ఉన్నా అవి సంస్కృతంలో ఉండవచ్చు, లేదా వచన రూపంలో ఉండవచ్చు, ఇంకేదైనా ఉండవచ్చు, అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే పురాణమంతా కూడా అన్వయ భాష అది.
ఆ పురాణాల్ని కూడా ఎనిమిది వందల సంవత్సరాలు మనం పరాయి పాలనలో ఉన్నాం. అనేక మంది దండయాత్రలు జరిగినాయి. అనేక మంది చేత బెదిరించో, భయపెట్టు, ప్రలోభపెట్టు పురాణాలను కూడా కలుషితం చేసినటువంటి ఘనత మనందరిలో ఉన్నారు మహాత్ములు. కలుషితం చేసినారు వాటిని కూడా. కనుక అసలైనటువంటివి మూల గ్రంథాల్లో ఉండేటటువంటి అంశాలను మనం కానీ పరిశీ పరిశీలించి చూస్తే కొన్ని అద్భుతమైన సాధనలు మనకు కనపడతాయి. అలాంటి సాధనే నేను ఈరోజు మీకు చెప్తున్నాను. ఇది కఠినం, ముందే చెప్తున్నాను, ఇది కఠినం. ఒక దుఃఖాన్ని తొలగించుకొని అఖండమైన సుఖాన్ని, అఖండమైన సుఖం అంటే ఏముంటుందండి? మీరు ధనాన్నే కదా కాంక్షించేది. మరి అలాంటి ధనాన్ని కాంక్షించినప్పుడు కష్టపడకుండా వస్తుందే? ఒకసారి ఆలోచించండి. ఒక ఎంప్లాయ్ ఉంటాడు, వాడు ముప్పై రోజులు శ్రమిస్తే వాడికి ఒక జీతం వస్తుంది. శ్రమించకుండా ఇస్తారా? ఇవ్వరు. మరి నువ్వు లభి నీకు లభించేటటువంటి జీతాన్ని నువ్వు తెచ్చుకునేదానికే ఇంత శ్రమ పడుతుంటే, మరి ఆధ్యాత్మికంగా పరమాత్మ నుండి, పరాశక్తి నుండి, మహాలక్ష్మి నుండి సంపదను పొందాలి అంటే వారిని సంతుష్టపరచాలి కదా నాయన. ఏదో మూకమ్మిడిగా ఏదో ఆ చేస్తే మనం చేస్తున్నాం కదా, ఏదో చెప్పారు చేసేస్తే పోలేదా, వస్తే మంచిదే, రాకపోయినా పర్వాలేదు, అనుభవం వస్తుంది అనేటటువంటి సంశయ బుద్ధితో చేసినటువంటి అనుష్ఠానాలు ఫలించు. మేం కష్టాలు పడుతున్నాం, అఖండమైన దుఃఖాలు అనుభవిస్తున్నాం, మేము ఎన్నో చేస్తున్నాం, కానీ మాకు సుఖం లేదు అని వేసారి విసిగివి మతం మారుతారు కొందరు. అక్కడికి పోతే సుఖం ఉండదు, వాళ్ళందరూ సుఖంగా ఉండాలి. ఇది భ్రమ. ఇది ఇక్కడ లభించలేని సుఖం ఆడ లభిస్తుందంటే అది భ్రమే. ఇది కనుక పట్టుదలతో శ్రద్ధతో కర్మ చేసినట్లయితే ఆ కర్మ ఫలితం నీకు లభించే తీరుతుందని మేము అనేక పర్యాయాలు చెప్తున్నా కూడా అనుష్ఠాన లోపం చేతనే ఇవన్నీ జరుగుతున్నాయి. కనుక ఈ చెప్పబోయేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి ఏమిటంటే, ఇది మనకు శ్రీ విష్ణు పురాణం. ఇది విష్ణు పురాణంలో ప్రథమాంశములో తొమ్మిదవ అధ్యాయంలో నూట పదహారవ శ్లోకం నుండి నూట నలభై ఏడవ శ్లోకం వరకు ముప్పై రెండు శ్లోకాల్లో విశేషంగా మహాలక్ష్మి స్తుతి ఉంది. ఇది ఎవరు చేశారో తెలుసా?
అమ్మవారు వైకుంఠం నుంచి వచ్చినటువంటి ప్రసాదాన్ని స్వీకరించకుండా అవమానించినటువంటి ఇంద్రుడు లక్ష్మిని కోల్పోయినాడు. ఆ లక్ష్మిని మళ్ళీ పొందేదానికోసంగా నానా పాట్లు పడ్డాడు. అలా లక్ష్మి అతనికి తిరిగి సిద్ధిస్తుంది. ఆ సిద్ధించిన తర్వాత అమ్మవారిని ఇంద్రుడు స్తుతిస్తాడు. ఇది ఇంద్రకృత లక్ష్మీ స్తుతి అని అంటారు. ఈ ఇంద్రకృత లక్ష్మీ స్తుతిని ఎవడైతే స్తుతిస్తారో దాన్ని ఈ స్తుతి ఎలాంటిదంటే అమ్మను అడుగుతున్నాడు, స్తోత్రేణ యస్తద్దైతేన త్వా తోష్యత్యద్ధి సంభవే సత్వయాన పరిత్యజ్యో ద్విజే సత్వయాన పరిత్యాజ్యో ద్వితీయో అస్తు వరో మమ. అమ్మవారు ప్రత్యక్షమైన తర్వాత ఇంద్రా నీకు నేను వరాలు ఇస్తున్నాను, రెండు వరాలు కోరుకోమంది. అమ్మా నువ్వు ఎల్ల లోకాలను కూడా రక్షించేదానివి, నువ్వు ఇక లోకాలను వదిలి వెళ్ళకమ్మా అని ఒక వరం అడిగితే, ఏదద్వితీయో అస్తు వరో మమ, మరొక వరాన్ని నాకు ప్రసాదించు తల్లి అని అడుగుతూ ఏమంటున్నాడు? ఓ అబ్ది సంభవురాల, ఓ క్షీరసాగరంలో పుట్టినటువంటి ఓ మహాలక్ష్మి, ఎవడు నిన్ను ఈ స్తోత్రంతో స్తుతిస్తాడో వాణ్ణి నీవు ఎన్నడూ కూడా విడిచిపెట్టకూడదు అనే వరాన్ని నాకు ప్రసాదించమన్నాడు. అర్థమైందే? మన కోసంగా అడిగినాడు ఇంద్రుడు. ఇంద్ర అనే శబ్దానికి అనేకమైన అర్థాలున్నాయి. ఇంద్రియాలకు అధిపతి, దశేంద్రియాలకు అధిపతి ఇంద్రుడు అంటే ఎవరు? మనస్సే మనకు ఇంద్రుడంటే. అక్కడ అమ్మ చెప్తుంది ఏమని? యశసాయం తదా ప్రాతః స్తోత్రేణానేన మానవం స్తోత్రేణానేన మానవహం మాం స్తోష్యతి న తస్యాం భవిష్యామి పరాన్ముఖీ. ఓ ఇంద్ర, ఎవడు నన్ను సాయం ఉదయము సాయంత్రము ఈ స్తోత్రము చేత నన్ను స్తుతిస్తాడో వాడికి నేను విముఖరాలను కాను అని అమ్మ వరమిచ్చింది ఇంద్రుడికి. ఈ ముప్పై రెండు శ్లోకాలను మనం అధ్యయనం చేయాలి. ఇక్కడే అసలు కిటుకంతా ఉంది. దీన్ని అభ్యాసపూర్వకంగా ఒక నలభై ఐదు రోజుల అభ్యాసం చేయాలి. ఈ నలభై రోజుల అభ్యాసము కొద్ది కఠినంగా ఉంటుంది. ఎందుకంటే ఊరికనే రాదు లక్ష్మి. ఆ కఠినమైనటువంటిది ఏమిటంటే సాధన. ఎలా అందరూ అడుగుతుంటారు కదా నియమాలని, దీనికి నియమాలు ఉన్నాయి. ఈ నియమాలు ఎవడికైతే పూర్వజన్మ సుకృతంలో లక్ష్మీదేవి ప్రాప్తి రాసి పెట్టి ఉన్నదో వాడు మాత్రమే చేస్తాడు. అన్యులు నువ్వు ప్రయత్నించినా చేయలేవు నువ్వు. సత్యం చెప్తాను నేను, ఏదో మిమ్మల్ని ఏదో మభ్యపెట్టి ఆ మీరు చేయండి మీరు అందరూ కూడా మా శ్రీపతులు అయిపోతారని చెప్పను నేను. ఎవడు కష్టపడతారు, కష్టే ఫలి. లక్ష్మి ఎట్ట ఉంటుంది? కష్టం చేస్తేనే మనకు ఫలితం లభిస్తుంది. అనుష్ఠానం ఎలా చేయాలనుకుంటున్నారు? ప్రాతకాలం అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ఆరున్నరకు లేదా ఐదు యాభైకి ఆరు గంటలకు సూర్యోదయం ఉందనుకో, నువ్వు సూర్యోదయానికి ముందు కనీసం నలభై నిమిషాల ముందైనా లేయాలి, స్త్రీ కానీ పురుషుడు కానీ. మరొక విషయం గుర్తుంచుకోండి, ఈ ఈ చెప్పే అనుష్ఠానం శ్రద్ధగా వినండి. ప్రాతకాలము లేచిన వెంటనే దంపతులు ఎవరైనా సరే, స్త్రీ కానీ పురుషుడు కానీ, మొట్టమొదటిగా నువ్వు చేయాల్సింది స్నాత్వా. మొట్టమొదటిగా నువ్వేం చేయాలి? స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత స్త్రీ అయితే స్నానం చేసిన తర్వాతనే ఇల్లు ఊడ్చాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. స్నానం చేసిన తర్వాతనే చీపురును పట్టుకోవాలి. మలిన వస్త్రాలతో ఇల్లు ఊడవకూడదు. ఏది? రాత్రి నిద్రించినటువంటి వస్త్రం. అలా స్నానం చేసిన తర్వాత ఇల్లు చక్కగా ఊడ్చుకొని, అప్పుడు కొంతమంది అంటారు, ఇదేమిటండి స్నానం చేసి పట్టు చీపురు పట్టుకుంటే మళ్ళీ స్నానం చేయగల, లక్ష్మీ స్వరూపంగా భావించాలి. ఆ చక్కగా మీరు ఇల్లు అన్నీ ఊడ్చేలేకే మీ శ్రీవారు కూడా సూర్యోదయానికి పూర్వమే స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యమిచ్చి సూర్యుడికి మొట్టమొదటగా నమస్కారం చేసుకోవాలి. ఒకవేళ నీకు సంధ్యావందనం రాదనుకోండి, మీరు నాన్ బ్రాహ్మిన్స్ అయినారనుకోండి, సంధ్యను వన్ అంటే సంధ్యను అంటే సూర్యుడికి నమస్కారం చేయటం పుట్టిన ప్రతి మానవుడి యొక్క కర్తవ్యం అది. వాడు ఎవడైనా సరే మొట్టమొదటగా సూర్యనారాయణుడికి నమస్కారం చేసుకుని ఓ లోటా నీళ్లు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి, అప్పుడు మీ దేవుడింట్లో శుభ్రపరుచుకొని లక్ష్మీదేవి పటం దగ్గర లక్ష్మీదేవికి పంచపూజ చేసి, పంచపూజ అంటే ఏంది? ముందుగా మనం గంధము, అలాగే పుష్పము, ధూపము, దీపము, నైవేద్యాన్ని. నైవేద్యం మీరు పచ్చి పాలు పెట్టచ్చు, నానబెట్టిన శనగలు పెట్టచ్చు. ధూప దీప నైవేద్యములు అన్నారు. కొంతమంది ఏం చేస్తారు, ముందు దీపాన్ని వెలిగిస్తారు, తప్పు. ముందు ధూపం వేయాలి, తర్వాత దీపం. ఇలా పంచపూజ చేసిన తర్వాత చక్కగా ఈ ముప్పై రెండు శ్లోకాలను పారాయణం చేయాలి. చేసిన తర్వాత ఇక మీ దైనందిక జీవితంలో టిఫిన్లు తినటం, ఏమేం చేయాలో చేసుకోవచ్చు. కొంతమందికి గొప్ప లక్షణం ఉంటుంది, రాంగ్ ఉదయం నిద్రలేయంగానే ఆ పాసి ముఖాన్ని టీ నీళ్లు తాగుతూ ఉంటారు, కాఫీలు తాగుతుంటారు. ఇవి చాలా దౌర్భాగ్యపు లక్షణాలు, దరిద్రపు లక్షణాలు ఇవి. పూజ అయ్యేంత వరకు పచ్చి నీళ్లు కూడా ముట్టుకోకూడదు, ప్రాణాపాయ స్థితిలో తప్ప. అలా చేసిన తర్వాత ఉదయ పారాయణం అయిపోతుంది. ఇక స అంటే సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి చేసినటువంటి ఈ కర్మ కరెక్ట్గా సూర్యోదయం అయ్యేలేకే దీపం వెలుగుతూ ఉండాలి. సూర్యోదయానికి పూర్వమే దీపం ఇంట్లో వెలగాలి. దీన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. నేను ఉదాహరణ చెప్పాను, ఒక గంట ముందు లేస్తే సరిపోతుందని. లేదు మేము ఒకటిన్నర గంట ముందు లేస్తామండి, వెయ్యాలి, తప్పదు. ఇలా అనుష్ఠానం చేసినారనుకో, లక్ష్మీని నువ్వు మెడబెట్టి గెంటినా పోదు ఇంట్లో నుంచి, స్థిరత్వం లభిస్తుంది. కానీ చెయ్యాలి, చేస్తేనే ఏదైనా సిద్ధిస్తుంది, వింటే ఏది సిద్ధించదు. అయిపోయిందే. సాయంత్రము సూర్యాస్తమయానికి పూర్వమే, అంటే ఆరు ముప్పై రెండుకు సూర్యాస్తమయం ఉంది. మీరు ఎన్ని గంటలు పెట్టాలి? ఆరు ఇరవై కల్లా దీపం పెట్టాలి. అంటే సూర్యాస్తమయానికి పూర్వమే దీపం పెట్టి ఈ యొక్క స్తోత్రాన్ని చదవాలి. ఈ ముప్పై రెండు స్తో శ్లోకాలు దివ్యంగా చదువుకొని అమ్మకు బెల్లం పెట్టండి, లేదా టెంకాయ కొట్టండి, అది మీ ఇష్టం, నైవేద్యం ఏది పెడతారు. ఇలా ఒక నలభై రోజులు నలభై ఐదు రోజులు చేసినారనుకో అనుష్ఠానం చేసి చూడండి, నేను చెప్పటం కాదు. ఈ నియమాలతో ఈ అనుష్ఠానం, అయ్యో మేము దరిద్రాలు అనుభవిస్తున్నాం, కష్టాలు అనుభవిస్తున్నాం, ఆ కష్టాలు తీరటం లేదని ఇలా చెప్పటం కాదు. కష్టాలను చెప్తారు చూసావా, శీతోష్ణ సుఖదుఖాద ఆగమో పాయనో అనిత్యహత్తాం తితిక్షస్వ భారత అని గీత చెప్తుంది. సుఖదుఖాలు వచ్చిపోతుంటాయి, అవి నీ కర్మ ఫలితాలు. అవి నీ అనుష్ఠానం దృఢమైతే, నీ శ్రద్ధ భక్తి దృఢంగా ఉంటే, విశ్వాసం ఉంటే ఏం కష్టాలండి ఒకసారి అనుకున్నాం. పురాణ పురుషులతో పోల్చుకుంటే నలమహారాజు ఎంత కష్టాలు పడ్డారు. శరీరం మీద వస్త్రాలు కూడా లేకుండా అడవిల్లో మామూలుగా కురూపి అయి సంచరించాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. మనం ఈ రోజులు ఇళ్లలోనే ఉంటున్నాము, అన్నీ అనుభవిస్తున్నాము, ఏడగ తిని తింటున్నాము, కానీ కష్టాలు అంటున్నాం. మనమే ఎట్ట కష్టాలని అనుకుంటే ఇంకా గుడి మెట్లకాడ కూర్చొని వచ్చే పోయే వారిని అందరూ కూడా అర్థిస్తుంటారు. ఇంకా వాడిదేం కష్టం ఒకసారి ఆలోచించండి. మనం ఇళ్లలోనే ఉన్నాం కదా. అనంతమైనటువంటి శాస్త్రం మనకు ఎందుకు ఇచ్చారు? మన కష్టాలు తీర్చుకునేదని. కానీ నువ్వు అనుష్ఠానం చేయకుండా నా కష్టాలు కష్టాలని వాటిని వీణ వాయించుకుంటూ కూర్చుంటే తీరుతాయా? లేదు. కడుపు నొప్పి వచ్చింది, ఔషధాన్ని సేవిస్తావు. లేదు నా కడుపు నొప్పి నా కడుపు నొప్పి నా కడుపు నొప్పి అని అనుకుంటుంటే తగ్గుతుందా? లేదు. ఔషధాన్ని సేవిస్తే తగ్గుతుంది. అలాగే దుఃఖౌషధం ఉంది, అనేకమైన శాస్త్రాలు మనకు చెప్పినాయి, కానీ నీకు నమ్మకం లేదే. భగవంతుడి మీద శాస్త్రం పట్ల నమ్మకం లేదు. ఏదో చూస్తాం చేస్తాం, ఇన్ని చేసాం ఇది కూడా చేస్తే పోలేదు అనేటటువంటి సంశయ బుద్ధితో చేసామనుకో, నీకు ఎప్పటికీ కష్టాలు తీరవు, అనుభవించాల్సింది. చెప్తారు చేసిన కర్మ అనుభవించక తప్పదు, కానీ ఊరట లభిస్తుంది, అది గుర్తుపెట్టుకో. శాంతి లభిస్తుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి ఈ ఇంద్రకృత మహాలక్ష్మి స్తోత్రము బ్రహ్మాస్త్రము లాంటిది. మేము చేయగలము, మేము చేస్తాము, మాకు శ్రద్ధ భక్తి ఉన్నది అన్నవాళ్ళు మాత్రమే నాకు ఫోన్ చేయండి. ఏదో మేము ప్రయత్నం చేస్తామనే వాళ్ళు చేయొద్దు. నాకు నిర్మోహమాటంగా చెప్తున్నాను నేను. మేము చేసి మేము తరిస్తాము అనేటటువంటి వారు double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేయండి. వాట్సాప్లో నీకు మీ యొక్క ఈ ముప్పై రెండు శ్లోకాల పీడిఎఫ్ పంపిస్తాను. చేయగలము అని వారు చేస్తేనే, ఎందుకంటే శాస్త్ర మర్యాద ఉంటుంది. మా శిష్యాయ న దేయం యో యది మోహ్య దాస్యతి స పాపివాన్ భవతి అని మనకు వేదమాత చెప్తుంది. శిష్యుడు కానటువంటి వాడికి ఇవ్వద్దు. ఒకవేళ ఇచ్చినావా నువ్వు కూడా పాపి అవుతావా. కనుక శిష్యుల లక్షణం ఏంది? అర్థించటం. ఒక సుఖాన్ని మనకు అందిస్తున్నాడు అంటే వారి పట్ల గౌరవ మర్యాదలతో నమస్కార పూర్వకంగా వాళ్ళకి నమస్కారం చేసి దక్షిణ తాంబూలాలు సమర్పించి తీసుకున్న దానికి ఆ విద్యకు గౌరవం ఉంటుంది.
అర్థమవుతుందా? కనుక మేము చేస్తామన్నటువంటి వారు మాత్రమే దయచేసి చేయండి. నాకు ఇదేదో నేను లైక్స్ షేర్స్ కోసం నేను ఈ వీడియోస్ చేయటంలా. పది మందిలో ఒక ఇద్దరు శ్రద్ధాభక్తులతో చేసినారా? ఆ పది మందిలో ఒకరిద్దరు చేస్తే వాడికి సంపద కలిగిందా? చూడండి, ధర్మబద్ధంగా వచ్చినటువంటి సంపద చేత ధార్మికమైన కార్యక్రమాలే చేస్తారు. అది దాంట్లో ఉన్న గొప్పతనం. అంతేగాని నాకు ఇన్ని కోట్లు వచ్చి పడిపోతే నేను ఎంజాయ్ చేస్తాననేటటువంటి వాడికి డబ్బు ఎప్పుడూ రాదు. ధార్మిక జీవితంతో గడపాలి అనేటటువంటి సంపదే అదే సంపద, మిగతాదంతా అది పాపమే, అది రోగభూయిష్టమైనటువంటి పాపభూయిష్టమైనటువంటి. కనుక అలాంటి ఉద్దేశంతో ఆ మహాలక్ష్మి అనుగ్రహం ఆ మాటిచ్చింది, ఆమె మాటిచ్చింది. యశ్చ సాయం తదా ప్రాతః స్తోత్రేణానేవ మానవ. ఎవడు ఈ యొక్క స్తోత్రాన్ని ఉదయము సాయంత్రము నియమబద్ధంగా పారాయణం చేస్తుంటాడు, మాం స్తోష్యతి, నన్ను స్తుతిస్తాడో, నా తస్యాం భవిష్యామి పరాన్ముఖి, వాడికి భవిష్యత్తులో నేను ఎప్పుడు కూడా విముఖరాల్ని కాను అని వాగ్దానం చేసినటువంటి మహాలక్ష్మి మాటలను కూడా మనము విస్మరిస్తే, నమ్మకపోతే ఇక వ్యర్థమే మన జీవితం. కనుక దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఇంద్రకృత మహాలక్ష్మి స్తోత్ర పారాయణం చేయాల్సినటువంటి వారు శ్రద్ధాభక్తి కలిగినటువంటి వారు మాత్రమే double nine triple six nine zero two four six call చేస్తే వాట్సాప్లో మీకు అందిస్తాను. వాట్సాప్లో పెట్టొద్దట నాకు, ఫోన్ చేయండి. ఫోన్ చేసి మేము ఇలా చేయాలనుకుంటున్నాము, ఆ నియమాన్ని ఇంకొకసారి చెప్తారని మీరు అర్థించండి, మాట్లాడండి. అంతేగాని ఏదో మూగవారిలాగా నాకు మెసేజ్ పెట్టొద్దు, మాట్లాడండి. మాట్లాడితే మాకు అర్థమవుతుంది నువ్వు చేయగలవా లేదా అనేది నాకు అర్థమవుతుంది, అప్పుడు అందిస్తాను. నిర్మోహమాటంగా చెప్తున్నాను. కనుక ఈ విషయాన్ని గ్రహించి అందరూ కూడా శ్రద్ధాభక్తి కలిగినటువంటి వారు లక్ష్మీ అనుగ్రహం కోసంగా అర్థిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.